Rashtrapati Bhavan అంటే దేశాధినేత నిలయం. అలాంటి చోట ఏదైనా వేడుక జరిగితే అది ప్రధాని ప్రమాణ స్వీకారం అంతా గొప్పవై ఉంటాయి. ఇప్పటి వరకు అక్కడ కుటుంబ శుభకార్యాలు ఏమీ జరగలేదు. కానీ మొదటిసారి ఓ పెళ్లికి రాష్ట్రపతి భవన్ వేదికైంది. రాష్ట్రపతి భవన్లో అధికార వివాహం జరగడం ఇదే తొలిసారి. మధ్యప్రదేశ్ అమ్మాయి, అది కూడా రాష్ట్రపతి భవన్లో పెళ్లి చేసుకోవటానికి రాష్ట్రపతి అనుమతి ఇవ్వటానికి ఆసక్తికర నేపథ్యం ఉంది. poonam గుప్తా నవోదయ విద్యాలయంలో చదువుకున్నారు. ఆమె తండ్రి అక్కడే నవోదయ విద్యాలయంలో ఆఫీసర్ సూపరింటెండెంట్గా సేవలు అందిస్తుండగా poonam గుప్తా గణితంలో గ్రాడ్యుయేషన్, ఆంగ్ల సాహిత్యంలో మాస్టర్ డిగ్రీ చేశారు. అంతేకాకుండా గ్వాలియర్లోని శివాజీ విశ్వవిద్యాలయంలో బీఈడీ చేశారు. 2018లో జరిగిన యూపీఎస్సీ CAPF పరీక్షల్లో పూనమ్ గుప్తాకు 81వ ర్యాంక్ వచ్చింది. ప్రస్తుతం ఢిల్లీలో రాష్ట్రపతి భవన్లో PSO హోదాలో అంకిత భావంతో సేవలందిస్తున్నారు. ఇటీవల జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జరిగిన పరేడ్లో CRPF మహిళా దళానికి పూనమ్ గుప్తానే సారథ్యం వహించారు. ఇటీవల పూనమ్ గుప్తాకు జమ్మూ కాశ్మీర్లోని CRPF assistant కమాండెంట్గా సేవలు అందిస్తున్న అవనీష్ కుమార్తో పెళ్లి ఖరారైంది. ఫిబ్రవరి 12వ తేదీన వీరి వివాహం జరగబోతోంది. పెళ్లి ఆహ్వానం ఇస్తున్న సమయంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వీరి వివాహం ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో వివాహం చేసుకోవాలి అని సూచించారు. ముఖ్యంగా రాష్ట్రపతి భవన్లోని మదర్ తెరీసా క్రౌన్ కాంప్లెక్స్లో వివాహ వేడుక నిర్వహించుకోవాలన్నారు. ఇది గొప్ప అవకాశంగా భావించిన poonam గుప్తా, అవనీష్ కుమార్ సహా వారి కుటుంబ సభ్యులు సంతోషంగా అంగీకరించారు. ఆమె యూపీఎస్సీ CAPF పరీక్షలో 2018లో 81వ ర్యాంకు సాధించడం ద్వారా CRPF assistant commandant పదవిని పొందారు. ఆమె సిన్సియారిటీ రాష్ట్రపతిని మెప్పించింది. అందుకే చరిత్రలో ఎవ్వరికీ లభించని అరుదైన అవకాశం లభిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.